ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
sitaphal తిన్నాక ఆ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఫ్రూట్ లవర్స్ అందరికీ sitaphal అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇండియన్స్ ఎక్కువగా ఇష్టపడే సీజనల్ ఫ్రూట్స్లో ఇది కూడా ఒకటి. దీనికి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు ఉంటుంది. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి హాని కలిగించే సూక్ష్మ క్రిములను దూరం చేస్తాయి. ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉండడంతో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే phosphorus, potassium, sodium, thiamine, riboflavin, pantothenic acid, methionine వంటి పోషకాలు వీటిలో పుష్కలంగా ఉంటాయి. అయినా సరే వీటిని పరిమితంగా తినాలని వైద్యులు చెబుతున్నారు. లేదంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చని చెబుతున్నారు. అవేంటంటే sitaphal అందరికీ పడదు. ఈ పండు తినడం వల్ల కొందరికి అలర్జీ వస్తుంది. ఈ ఫ్రూట్ తిన్న తరువాత కొందరు దురదతో బాధపడతారు. ఒంటిపై దద్దుర్లు వస్తాయి. మానసికంగా చికాకు వస్తుంది. ఇలాంటి సమస్యలు ఉన్నవారు sitaphal తినకపోవడమే మంచిది. సీతాఫలంలో సిట్వాల్ అనే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా ఈ పళ్ళు ఎక్కువగా తిన్నప్పుడు కొందరికి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది. తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది. అది కొన్నిసార్లు జీర్ణకోశ సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది. కొందరికి విరేచనాలయ్యే అవకాశం కూడా ఉంది. sitaphal ఆరోగ్యానికి ఎంత మంచిదో దాని విత్తనాలు అంత విషపూరితం. కాబట్టి పొరపాటును కూడా విత్తనాలను నోట్లోకి వెళ్ళనీయకూడదు. ఈ పండు గింజల్లోని కొన్ని సమ్మేళనాలు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఈ పండులో ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. దీని కారణంగా కొందరికి వికారం కలగొచ్చు. ఇది మలబద్ధకానికి దారితీయొచ్చు. జీర్ణకోశ సమస్యలు, వాపు కూడా రావచ్చు. సీతాఫలంలో అనోనాసిన్ అనే టాక్సిన్ కారణంగా నరాల సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. అప్పటికే వ్యాధులకు మెడిసిన్ తీసుకునేవారు ఈ పండు తింటే వారి రక్తపోటు అకస్మాత్తుగా పడిపోతుంది. కొందరికి కళ్ళు ఎరుపు రంగులోకి మారతాయి. కళ్ళ నుంచి నీరు కారుతుంది. చల్లటి వాతావరణంలో వీటిని తింటే జలుబు, దగ్గు బారిన పడే అవకాశాలు ఉంటాయి. వీటిలో క్యాలరీలు పుష్కలంగా ఉంటాయి. దీంతో బరువు పెరగడానికి కారణమవుతాయి. గర్భిణీలు సీతాఫలాలను సాధ్యమైనంత తక్కువ తినాలి. పొరపాటున గింజలు కడుపులోకి వెళితే గర్భస్రావం అయ్యే ప్రమాదం కూడా ఉంది. డయాబెటీస్, ఊబకాయంతో సతమతమవుతున్న వారు వైద్యుల సలహాతోనే వీటిని తినాలి.